భారత మహిళా కబడ్డీ జట్టు ప్రపంచ కప్ గెలుచుకుని చరిత్ర సృష్టించింది. చైనీస్ తైపీపై జరిగిన ఫైనల్ మ్యాచ్లో ముప్పై ఐదు ఇరవై ఎనిమిది తేడాతో ట్రోఫీని కైవసం చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరిగిన మహిళల కబడ్డీ ప్రపంచ కప్ మ్యాచ్లో ఫైనల్ మ్యాచ్లో భారత్ విజేతగా నిలిచింది. చైనీస్ తైపీపై జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత మహిళా కబడ్డీ జట్టు ముప్పై ఐదు ఇరవై ఎనిమిది తేడాతో గెలిచి ట్రోఫీని కైవసం చేసుకుంది. గ్రూప్ ఏ నుంచి టేబుల్ టాపర్ గా సెమీఫైనల్ చేరిన భారత్ అక్కడ ఇరాన్ పై ముప్పై మూడు ఇరవై ఒకటి తేడాతో ఘన విజయం సాధించింది. అజేయంగా ఫైనల్ చేరి సగర్వంగా ట్రోఫీని ముద్దాడింది. రీతు నేకి కెప్టెన్సీలో భారత మహిళా కబడ్డీ టీం ఈ రికార్డు సృష్టించింది. ఈ జట్టులో ఐదుగురు హిమా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఆటగాళ్లుగా ఉండడం విశేషం. ఇటీవలే భారత మహిళా క్రికెట్ జట్టు వన్డే ప్రపంచ వరల్డ్ కప్ ను గెలుచుకుని సుదీర్ఘ నిరీక్షణకు తెరదించింది. ఈ నేపథ్యంలోనే కబడ్డీ జట్టు కూడా ప్రపంచ కప్ గెలవడం విశేషం. అలాగే అంధుల విభాగంలో మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ ను కూడా భారత్ గెలుచుకోవడం విశేషం. ఈ పరిస్థితులు గమనిస్తే భారత మహిళలు పురుషుల జట్లు కన్నా విజయ పరంపర కొనసాగిస్తూ దేశ గౌరవాన్ని సగర్వంగా నిలుపుతున్న విషయం మనకి స్పష్టంగా గోచరిస్తుంది. ఇది భారతీయులందరికీ గర్వకారణమనే చెప్పాలి.